మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్రలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల ఎన్నికల ప్రక్రియలో భాగంగా గురువారం రోజు దేవరకద్రలోని శ్రీనివాస గార్డెన్ ఫంక్షన్ హాల్లో దేవరకద్ర ఎమ్మెల్యే జి. మధుసూదన్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన దేవరకద్ర, చిన్నచింతకుంట, కౌకుంట మండలాల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నాయకుల అభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
చెప్తే కదా, ఆయనే కంటిన్యూ కావాలంటే ఆయన కూడా చేయాలి మనకి. రైట్, తెలిసింది.
ఏఐసిసి ఒక నిర్ణయం తీసుకున్నది. మేము జిల్లా కేంద్రానికి పోయి అసెంబ్లీలు కావచ్చు, బ్లాక్ కావచ్చు, మండల్ కావచ్చు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఏమేమి ఉన్నాయో యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, మహిళా కాంగ్రెస్, సేవాదళ, SC cell, ST cell, minority cell, OBC cell, అన్ని సెల్లుల అధ్యక్షుల దగ్గర మాట్లాడి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని రావాలి. ఎవరు మంచి వాళ్ళు, ఎవరు స్ట్రాంగ్ గా పనిచేస్తారు, రేపు వాళ్ళు జిల్లా అధ్యక్షుడిగా చేస్తే వాళ్ళు జిల్లాలో అందరినీ, అన్ని సెక్షన్, అన్ని వర్గాల్ని జట్లా తీసుకుని పోయి మన పార్టీని స్ట్రాంగ్ గా కడతారు. అట్లా వాళ్ళని సెలెక్ట్ చేసేదానికి కార్యకర్తలకి ఒక అవకాశం ఇచ్చిందా మీకు. దానికోసంగా నేను వచ్చి అన్ని కార్యకర్తలు మాట్లాడినాను. మాట్లాడి వాళ్ళ అభిప్రాయం కూడా లోపల తీసుకుంటాను నేను. ఇది ఇనానిమస్ గా అన్ని జనాలు వచ్చిన వాళ్ళు కూడా ఇనానిమస్ గా మేము ఒపీనియన్ ఇచ్చేలేదు. నేను మేమందరూ కూడా ఆయన ఒకటే జిఎంఆర్ఏ కంటిన్యూ కావాలని అందరూ కూడా చెప్పిండారు. దాని గురించి అదే రిపోర్ట్ నేను కూడా ఢిల్లీకి నేను రాస్తాను. నేను దానికోసంగానే ఇప్పుడు మన కార్యకర్తలకి ఒక అవకాశం దొరికింది. ప్రజాప్రభుత్వ వ్యవస్థలో యాపదు కూడా ಯಾವ పార్టీలో కూడా ఈ సిస్టమ్ లేదు. మన కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. కార్యకర్తలు నేరుగా జిల్లా అధ్యక్షుడిని సెలెక్ట్ చేసుకోవచ్చు అవకాశం కార్యకర్తలకు వచ్చింది. దానికోసంగా మన మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారికి నేను నమస్కారం చెప్తాను. నేను ఇంత ఒక అవకాశం ఇచ్చిండు దానికి.
ఏఐసిసి గొప్ప నిర్ణయం తీసుకుని భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే అన్ని రకాల అన్ని బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కల్పించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈరోజు డిసిసి నియామకానికి సంబంధించిన విషయంలో కూడా ఆ పారదర్శకత పాటించాలనే ఆలోచనతోనే ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో ఈరోజు ఈ డిసిసి నియామకానికి సంబంధించి ఒక ప్రక్రియను ఇంట్రడ్యూస్ చేసి దాన్ని కొనసాగిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు మన మహబూబ్నగర్ జిల్లాకు కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్సీ గారు పెద్దలు నారాయణ స్వామి గారిని మహబూబ్నగర్ జిల్లాకు అబ్జర్వర్గా వేయడం జరిగింది. వారితో పాటు రాష్ట్ర ఫిషరీ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారు కానివ్వండి, ఉమా షకీర్ గారు కానివ్వండి, వారు 12వ తారీఖు నుంచి ఈ జిల్లాలో పర్యటిస్తూ, ఈ జిల్లా మరియు నారాయణపేట జిల్లాలో పర్యటిస్తూ అందరినీ కలుస్తూ అందరి అభిప్రాయాలు తీసుకుని ఏకాభిప్రాయాన్ని సాధించి ఆ అభిప్రాయాన్ని ఏఐసికి పంపించి అధ్యక్ష నియామకం ప్రక్రియను వాళ్ళు విజయవంతం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈ రోజు దేవరకద్ర నియోజకవర్గంలో ఏ బ్లాక్ కు సంబంధించిన ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేసినాము. బి బ్లాక్ సంబంధించిన మీటింగ్ కూడా మధ్యాహ్నం 3 గంటలకు అడ్డాకుల దగ్గర నిర్వహిస్తా ఉన్నాం. సో ఈ ఏ బ్లాక్ సంబంధించి 3 మండలాలు కౌకుంట్ల, దేవరకద్ర, చిన్న చిన్న మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకులందరూ పెద్ద ఎత్తున, ముఖ్య నాయకులు అంటే మా వాళ్ళందరూ వచ్చి మీరు చూసిండ్రు. That is Congress party. So కాబట్టి ఈరోజు అందరి అభిప్రాయాలు తీసుకొని వాళ్ళు ఏఐసిసి పంపడం జరుగుతుంది. ఏఐసిసి ఏ నిర్ణయం తీసుకున్నా మేము దానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము అందించే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మా నేటి విశ్వం టీవీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.